Hello guys, welcome to Rohiths Academy. I am Mamta madam. I teach mathematics for all competitive exams. So ఇప్పటి వరకు మనకి తెలిసిన నోటిఫికేషన్స్ ఏంటండి? మనం జనరల్గా మాట్లాడుకుంటే మనకి యూపీఎస్సి తెలుస్తుంది, గ్రూప్స్ తెలుస్తాయి, అట్లాగే బ్యాంకింగ్, ఎస్ఎస్సి, ఇంకా మనకి రైల్వేస్ కూడా తెలుసు. ఇంకొంచెం మనం ముందుకెళ్తే ఏం తెలుస్తుందండి? విఆర్ఓ పోస్టులు లేదా పంచాయత్ సెక్రటరీ అట్లా మనకు తెలుస్తాయి. కానీ కొన్నిసార్లు మనకు తెలియని నోటిఫికేషన్స్ కూడా ఉంటాయి కదా. సో ఈరోజు మన వీడియోలో రీసెంట్గా రిలీజ్ అయిన ఒక నోటిఫికేషన్ గురించి చూద్దాం. అదే మనకి ఏఏఐ అండి, AIRPORT AUTHORITY OF INDIA. అసలు ఏంటి ఈ ఏఏఐ అంటే, ఇందులో మనకి ఏ జాబ్స్ పడ్డాయి, ఏ ఎగ్జామ్కి రిలేటెడ్ పడ్డాయి? మనకి జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు పడ్డాయండి ఇందులో. సో ఒకసారి మనం ఫుల్గా మనం ఈ వీడియోలో ఆ నోటిఫికేషన్కి సంబంధించిన ఆ డీటెయిల్స్ చూస్తే, ఇది మనకి ఏఏఐ నుంచి, AIRPORT AUTHORITY OF INDIA నుంచి మనకి వచ్చిన అఫీషియల్ నోటిఫికేషన్ అండి. సో అసలు ఎగ్జామ్ మనకి మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో జరుగుతుంది. మనకి టోటల్గా త్రీ not nine పోస్టులు ఉన్నాయండి. ఇది ఇండియాలో జరిగే ఎగ్జామ్, మనకి స్టేట్ వైజ్గా అట్లా ఏం ఉండదు, ఆల్ ఓవర్ ఇండియాలో జరుగుతుంది. అందులో మనకి అన్రిజర్వ్డ్ నుంచి అయితే వన్ ట్వంటీ ఫైవ్, ఓబీసీ నుంచి అయితే సెవెంటీ టూ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే థర్టీ పోస్టులు ఉన్నాయండి. ఇంకా కేటగిరీస్లో అయితే ఫిఫ్టీ ఫైవ్, ట్వంటీ సెవెన్ ఇట్లా మనకి ఎవరెవరికి ఏ కేటగిరీకి ఆర్ఎల్స్ మనకి డివైడ్ డివైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు చూస్తే మనకి ఇందులో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూడండి అండి. ఏంటి మనకి విద్యార్హతలు ఏంటి చూడండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటండి, ఇక్కడ bachelor degree of three years in science, బీఎస్సీలో physics maths మనకి ఉండాలండి. సో ఇక్కడ చూడండి, bachelor degree of three years in science B S C with physics and maths ఉండాలండి. ఒకవేళ డిగ్రీ కాదు బీటెక్ అనుకుంటే మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి, bachelor degree in engineering physics and mathematics should be subject in any one of the semesters curriculum అని ఇచ్చారు. అంటే ఫిజిక్స్ మ్యాథమెటిక్స్ ఏదో ఒక సెమిస్టర్లో మన సబ్జెక్ట్ అయి ఉండాలి, అవునా? మనకి ఫస్ట్ ఇయర్లో ఎట్లాగో ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉండిద్ది, మ్యాథ్స్ ఉంటుంది, అవునా? సో ఇంజనీరింగ్ వాళ్ళకైతే ఫిజిక్స్ మ్యాథ్స్ ఒక సెమిస్టర్లో ఖచ్చితంగా ఉండాలి. అదే ఒకవేళ డిగ్రీ అయితే మనకి సైన్స్ బీఎస్సీ వాళ్ళకి ఫిజిక్స్ మ్యాథ్స్ అనేది ఒక సబ్జెక్ట్ లాగా ఉండాలి. ఇంకొంచెం ముందుకెళ్తే ఏజ్ లిమిట్ ఇచ్చారండి. ఎంత ఇచ్చారండి age limit? Twenty seven years ఇచ్చారు. ఇక్కడ మనకి రిలాక్సేషన్ కూడా ఇచ్చారండి. ట్వంటీ సెవెన్ కాకుండా మన కేటగిరీ ఉంటే ఎస్సీ ఎస్టీకి అయితే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే మనకి త్రీ ఇయర్స్, ఒకవేళ డిజేబుల్ అయితే మనకి టెన్ ఇయర్స్ ఇచ్చాడు. ఇట్లా మనకి ఏజ్ లిమిట్ కూడా ఇచ్చాడు. మ్యాక్సిమం అయితే twenty seven years for unreserved అని చెప్పుకోవచ్చు. ఒకవేళ కేటగిరీస్ ఉంటే ఇక్కడ మనం డీటెయిల్గా చూడొచ్చు. ఇంకేమి ఇచ్చారండి, నోటిఫికేషన్ యొక్క ఎప్పుడు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది అని ఇచ్చారండి. ఇప్పటి వరకు అయితే మనకి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇది రీసెంట్ నోటిఫికేషన్ కాబట్టి. ఇదే మంత్లో ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి మనకి నోటిఫికేషన్ స్టార్ట్ అయిపోతుంది అంటే అంటే అప్లికేషన్ స్టార్ట్ అయిపోతుంది. తర్వాత మే ట్వంటీ ఫోర్త్ వరకు మనం అప్లై చేయొచ్చండి. అంటే వన్ మంత్ ఇచ్చారు మనకి. ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఏమో అప్లికేషన్ స్టార్ట్ అయిపోతుంది, మే ట్వంటీ ఫోర్త్ వరకు మనం ఫిల్ చేయడానికి ఉంటుంది. మ్యాక్సిమం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేసేయండి అండి. నెక్స్ట్ ఇంకేమి ఇచ్చారండి మనకి మనకి ఇందులో ఇంకా మనం చెప్పుకోవాల్సినవి అయితే కొంచెం ఇంకా మనం ముందుకెళ్తే మనకి స్పెసిఫిక్గా సిలబస్ ఏమి ఇవ్వలేదండి. లాస్ట్ టైం ఎగ్జామ్లో ఎలా అయితే జరిగిందో మన ఆ సిలబస్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఇచ్చారండి, ఎలా అప్లై చేయాలి, మన సిగ్నేచర్ ఎలా ఉండాలి, మన ఫోటో ఎలా ఉండాలి, ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. ఎట్లాగూ మనకు అప్లికేషన్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి సో ఇది ఒకసారి మనం చూసుకొని స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి రీకాల్ చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎగ్జామ్ ఎగ్జామ్ అంటున్నాం కదా, మరి ఎగ్జామ్ ఎన్ని మార్క్స్కి జరుగుతుంది, ఎగ్జామ్ ఎన్ని ఫేజెస్లో జరుగుతుంది, అసలు దీని ప్యాటర్న్ ఎలా ఉంది మీరు ఒకసారి చూస్తే ఈ ఎగ్జామ్లో మనకి ఎగ్జామ్ మనకి ఎన్ని ఫేజెస్లో జరుగుతుందండి. ఎగ్జామ్ ఒక్కటే ఎగ్జామ్ జరుగుతుందండి. ఇందులో మనకి ఫేజ్ వన్ ఫేజ్ టూ అలా ఏం లేవు. ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే నెగటివ్ మార్కింగ్ లేదండి ఈ ఎగ్జామ్లో. ఒకటే ఎగ్జామ్ జరుగుతుంది, నెగటివ్ మార్కింగ్ లేదు. మరి సిలబస్ ఎట్లా ఉందో మీరు ఒకసారి చూస్తే మనకి మొత్తం నాలుగు సబ్జెక్టులు లేదా ఐదు సబ్జెక్టులు ఉంటాయి, అంతకన్నా ఎక్కువ అయితే ఉండదండి. కానీ ఇందులో మనకి పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుంది. పార్ట్ ఏ వచ్చేసరికి మొత్తం ఇక్కడ మనకి సిక్స్టీ మార్క్స్ అండి. పార్ట్ బిలో కూడా మనకి సిక్స్టీ మార్క్స్ ఉంటాయి. మొత్తం పేపర్ వచ్చేసి వన్ ట్వంటీ మార్క్స్ ఉండిద్ది, వన్ ట్వంటీ మినిట్స్ అంటే మనకి రెండు గంటల్లో ఎగ్జామ్ జరుగుతుంది, వన్ ట్వంటీ మినిట్స్. ఇప్పుడు నెగటివ్ మార్కింగ్ లేదు, ఒకటే ఎగ్జామ్ కదా. సో పార్ట్ ఏలో అసలు ఏం సిలబస్ ఉండిద్దో చూద్దాం. మనకి రీజనింగ్ ఉండిద్ది, జనరల్ నాలెడ్జ్ ఉండిద్ది, ఇంగ్లీష్ ఉండిద్ది, అర్థమెటిక్ ఉండిద్దండి. సో యాప్టిట్యూడ్, రీజనింగ్ యాప్టిట్యూడ్ నుంచి మనకి మొత్తం ముప్పై మార్కులు వస్తాయి. ఆ అరవైలోనే ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ మనకి మ్యాథమెటిక్స్ లేదా రీజనింగ్ నుంచే కవర్ అయిపోతుంది. Next English twenty marks, general knowledge ten marks అండి. ఇది only for part B. Part B మీరు చూస్తే ఫిజిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ అండి. ఓన్లీ ఫిజిక్స్ మ్యాథమెటిక్స్ సిక్స్టీ మార్క్స్కి వచ్చింది. అంటే ఫిజిక్స్ నుంచి ఒక థర్టీ మార్క్స్ వస్తాయి, మ్యాథమెటిక్స్ నుంచి ఒక థర్టీ మార్క్స్ వస్తాయి. ఈ సిలబస్ మనం కవర్ చేయడానికి టెన్ ప్లస్ టూ అని మెన్షన్ చేశాడండి నోటిఫికేషన్లో. అంటే ఇంటర్మీడియట్ సిలబస్ ఏదైతే ఫిజిక్స్ ఉంది, ఏదైతే మ్యాథమెటిక్స్ ఉందో దాన్ని చదివితే మనకి ఆ పార్ట్ బి సిలబస్ అనేది మనకు కవర్ అయిపోతుందండి. పార్ట్ ఏ ఏదైతే ఉందో ఈ జనరల్ నాలెడ్జ్ అయినా, ఈ జనరల్ నాలెడ్జ్లో మీరు ఇంకా కరెంట్ అఫైర్స్ చాలా కవర్ చేయాల్సి ఉండిద్ది. నెక్స్ట్ బుక్స్ అండ్ ఆథర్స్ అయినా, లేదంటే మళ్ళీ అవార్డ్స్ అయినా, అట్లా మనకి ఇందులో సెగ్రిగేషన్స్ ఉంటాయి. ఆ తర్వాత English, general aptitude, next రీజనింగ్ ఉండిద్దండి. ఈ ఎగ్జాము ఒకటే ఫేజ్లో జరిగిద్ది అనుకున్నాం కదా, నెగటివ్ మార్కింగ్ లేదు కదా, ఒకటే ఎగ్జామ్. సో ఇండివిజువల్గా సిలబస్ మీరు చూస్తే జనరల్ నాలెడ్జ్లో ఏముంది, సో కరెంట్ అఫైర్సే అడుగుతాడు. ఇక్కడ మీరు చూస్తే నేషనల్, ఇంటర్నేషనల్ ఇవన్నీ మీకు తెలిసినవేనండి. Books and authors, awards, countries, capitals, sports ఇవన్నీ మీకు తెలిసినవే కదా. మ్యాక్సిమం కరెంట్ అఫైర్స్ నుంచి ఆ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ మన సీఎం ఎక్కడికైనా వెళ్ళారు, ఏ కంట్రీ, దాని క్యాపిటల్ ఏంటి, అక్కడ పిఎం ఎవరు, అక్కడ ప్రెసిడెంట్ ఎవరు, అట్లా మీరు చూసుకొని కవర్ చేసుకోవచ్చు. రీసెంట్ బుక్స్ ఏంటి, ఎన్విరాన్మెంటల్ న్యూస్ ఏంటి, పాలసీస్ ఏంటి, స్కీమ్స్ ఏంటి, ఇవన్నీ చూస్తే మనకి జనరల్ నాలెడ్జ్ కవర్ అయిపోతుంది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఏమి ఇచ్చారు మనకి? యాప్టిట్యూడ్ గురించి ఇచ్చాడు. సో ఇదంతా మనము పార్ట్ ఏలో మన యాప్లో ఏవైతే వీడియోస్ ఉన్నాయో అది మీకు సరిపోతుందండి. పార్ట్ బి మాత్రం టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్, ఇంటర్మీడియట్ ఫిజిక్స్ మీరు చదువుకోవాల్సి వచ్చిందండి. సేమ్ యాప్టిట్యూడ్ కూడా simple, areas, volumes, data interpretation, simple interest, compound interest, time and work, time and distance, profit and loss, ఇవి అన్నీ మనకి తెలిసిన సబ్జెక్ట్సే ఉంటాయండి, తెలిసిన కాన్సెప్ట్సే ఉంటాయి. నెక్స్ట్ ఇంగ్లీష్ కూడా, ఇంగ్లీష్ మనకి ట్వంటీ మార్క్స్కి వచ్చింది కదండి. సో ఆ ఇంగ్లీష్లో ఏముంది? క్లోజ్ టెస్ట్, ఎర్రర్ డిటెక్షన్, ఆ తర్వాత sentence rearrangement, fill in the blanks, voice, speech ఇవన్నీ ఉంటాయండి. Prepositions, next parts of speech ఇవన్నీ ఇంగ్లీష్లో మనకి వచ్చిన సిలబస్. ఆ తర్వాత ఇంకేమి ఇచ్చారండి? రీజనింగ్ ఇచ్చారు. రీజనింగ్ కూడా అంతే, మనకు తెలిసినవే, seating arrangement, syllogism, puzzles, inequalities, input output, coding decoding ఇవన్నీ మనకి ఎక్కువగా అలవాటైన సిలబసే కదా. రీజనింగ్ అయినా, యాప్టిట్యూడ్ అయినా, ఇంగ్లీష్ అయినా. ఇంకేమి ఇచ్చారండి? మ్యాథమెటిక్స్. ఇది ఇంటర్మీడియట్ అండి. ఈ మ్యాథమెటిక్స్లో మనం quadratic equations, straight lines, binomial theorem, integrals, differentials, ఇది ఇది ఒక సెట్ లాగా చదివితే తొందరగా కవర్ అయిపోతుందండి. ఇంటిగ్రేషన్స్ వస్తే డిఫరెన్షియేషన్స్ వస్తాయి, డిఫరెన్షియేషన్స్ వస్తాయి ఇంటిగ్రేషన్స్ వస్తాయి. నెక్స్ట్ ఏమి ఇచ్చారండి? Maxima, minima, limits, matrices, probability, so differential equations. అట్లా మనకి ఇంటర్లో ఏదైతే సిలబస్ ఉండిద్దో అది మనం ఇక్కడ పార్ట్ బిలో వచ్చే థర్టీ మార్క్స్ని మనం కవర్ చేయొచ్చండి. ఫిజిక్స్ కూడా ఉండిద్దని చెప్పుకున్నాం కదా, ఇంటర్ ఫిజిక్స్. సో ఏమేమి ఉంటాయి? ఎలక్ట్రోస్టాటిక్స్ ఉంటుంది, మెకానిక్స్ ఉంటుంది, థర్మల్ ఫిజిక్స్ ఉండిద్ది, మోడర్న్ ఫిజిక్స్ ఉండిద్ది, వేవ్స్ అండ్ ఆప్టిక్స్ ఉండిద్ది, అట్లాగే ఎలక్ట్రిసిటీ ఉండిద్ది. ఇంకా మిజిలీనియస్ టాపిక్స్ అని ఇచ్చారు. ఏది వచ్చిద్దో కూడా మనం మొత్తం కవర్ చేయాల్సి ఉండిద్ది, స్కేలార్స్, వెక్టార్స్. అట్లా ఇంటర్లో మనం ఏదైతే చదువుతామో ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో మనకు అందుకే మెన్షన్ చేశారండి. మన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ దగ్గర మనం బీఎస్సీ చేసినా, బీటెక్ చేసినా సరే, ఏ డిగ్రీ ఉన్నా సరే మనకి ఫిజిక్స్ ఇంకా మ్యాథమెటిక్స్ ఏదో ఒక సెమ్లో లేదా మనకి వన్ ఆఫ్ the subjects అయి ఉండాలి. సో అట్లా ఉండినప్పుడు మనకి పార్ట్ బిలో ఆ సిలబస్ కవర్ అయిపోతుంది కదండి. పార్ట్ ఏ, పార్ట్ బి మొత్తం అదొక సిక్స్టీ మార్క్స్, ఇదొక సిక్స్టీ మార్క్స్. వన్ ట్వంటీ ఎగ్జామ్స్కి వన్ ట్వంటీ బిట్లు ఉంటాయి, వన్ ట్వంటీ మినిట్స్ అంటే టూ అవర్స్ జరుగుతుంది. ఇది ఒకటే ఒక ఎగ్జామ్ అండి, ఇంకా నెగటివ్ మార్కింగ్ లేదు కదా. మరి ప్యాకేజ్ చూస్తారా ఎంత ప్యాకేజ్ ఇచ్చారో మనకి, అప్పుడు మనకు అనిపించింది చదవాలని, అవునా కదా అండి. సో ఎంత ఉంది రెమ్యునరేషన్ చూడండి ఇక్కడ జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎంత ఉందండి, ఫార్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ వరకు ఉంది. ఈ వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్లో చాలా వస్తాయండి. అన్నీ మనకి ఇచ్చే అలవెన్సెస్, మెడికల్ అయినా కానీ లేదంటే ఏదైతే వాళ్ళు మెన్షన్ చేశారో medical benefits, social security, guarantee, అట్లా అన్నీ కలుపుకొని మనకి more or less per year మనకి థర్టీన్ ల్యాక్స్ పర్ యానం వచ్చింది. అంటే మనకున్న పన్నెండు నెలలకి అంతే కదా, వన్ ఇయర్లో ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి, ఖచ్చితంగా నెలకి లక్ష కన్నా ఎక్కువే వచ్చింది. మొత్తం ఇయర్ మొత్తం మనకి థర్టీన్ ల్యాక్స్ పర్ యానం అవ్వాలి కదా. సో ఒక్కటే ఎగ్జామ్ జరుగుతుందండి, ఇండియా వైజ్గా జరుగుతుంది. మీరు ఆ తర్వాత నుంచి ఇప్పుడు ఆ ఒక్క ఎగ్జామ్కి నెగటివ్ మార్కింగ్ లేదు కదా, అవునా? మనం ఏ ఎగ్జామ్ రాసినా చాలా వరకు కొన్ని ఎగ్జామ్స్లో నెగటివ్ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ మనకు అది కూడా లేదు. ఒకటే ఎగ్జాము, నెగటివ్ మార్కింగ్ లేదు. ఒక్కసారి కష్టపడితే మనకు ఒక్కసారి జాబ్ వచ్చిందంటే ఊహించుకోండి, నెల నెల లక్ష రూపాయలు వస్తున్నాయంటే. సో మంచిగా ప్రిపేర్ అవ్వండి అండి. ఇంకా మనకు అప్లికేషన్ స్టార్ట్ అవ్వలేదు, ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్ వరకు మనకి ఛాన్సెస్ ఉందండి. సో అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత మనం కంటిన్యూ చేసేయచ్చు. సో స్టార్ట్ అవ్వకముందే మనం తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు నుంచే స్టార్ట్ చేయండి. సిలబస్ అంతా మీరు గ్యాదర్ చేసుకోండి. అక్కడ నుంచి మనం ఎలా అప్రోచ్ అయితే ఇక్కడ ఇచ్చారు చూడండి అండి, ten plus two standard candidates అని. సో అట్లా మనకి ఇంటర్ లేదా మనం చదివేవన్నీ ఏ సిలబస్ ఉంటుంది అని మీరు చూసుకోండి, సిలబస్ని ఫాలో అవ్వండి. సిలబస్ నుంచి మొత్తం కంప్లీట్ చేసుకొని ఎగ్జామ్కి వెళ్ళండి. ఆల్ the best అండి. ఒక్కటే ఎగ్జాము గుర్తుపెట్టుకోండి, లక్ష రూపాయలు మన అకౌంట్లో క్రెడిట్ అవుతున్నట్టు. అట్లా అవ్వాలి అంటే ఈ వచ్చే ఫ్యూ మంత్స్లో మనం ఎలా చదవాలి అని అకార్డింగ్ టు that మీరు ప్లాన్ చేసుకోండి అండి. ఓకే కదా, thank you అండి. All the best for everyone.